పి.గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం అయినవిల్లి గ్రామంలో కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గెలిపే లక్ష్యంగా ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిసి ఓట్లను అభ్యర్థించారు. పి.గన్నవరం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ, పి.గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు ఎమ్మెల్సీ శ్రీ దువ్వారపు రామారావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, పి.గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ శ్రీ నామన రాంబాబు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ పట్ల అమలు రామారావు పట్ల నాని కొంచెం కెమెరా కొద్ది పక్కన కొద్దిగా.
లావణ్య అండి.
ఎమ్మెల్సీ ఓటు నమోదు చేయించుకున్నారా?
చేయించుకున్నాను.
ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారండి?
పేరాబత్తుల రాజశేఖరరావు గారికి అండి.
రాజశేఖర్ గారు వేయడం గల కారణం చెప్తారా?
ఆయన ఎన్డీఏ కూటమి గ్రాడ్యుయేట్గా ఎంచుకున్నందుకు మంచి చేస్తారని చెప్పేసి నమ్మకంతో మేము వేస్తున్నామండి.
Thank you అండి.
ఓకే.
బాగా.
నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం.
పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన ఓటు, పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన ఓటు, పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన ఓటు.